శ్రీమాత్రే నమః. సోమయాజి నాయనార్ అంబర్ అనే ఊరిలో వేద బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు ఈ సోమయాజి. ఇది ప్రస్తుతం అంబర్ అనే పేరుతోనే నాగపట్టణం జిల్లాలో తమిళనాడులో ఉంది. దీన్ని తిరువంబర్ అని కూడా అంటారు. ఇక్కడ ఆ మహాదేవుడు మహాకాలనాథుడు అనే పేరుతో సేవించబడుతున్నాడు. అసలు సోమయాజి అంటే అర్థమే నిత్యాగ్నిహోత్రులై నిరంతరము యజ్ఞయాగాదులతో వేదమంత్రములతో ఆ భగవంతుణ్ణి ఆరాధిస్తూ సమాజహితం కోరే బ్రాహ్మణుణ్ణి సోమయాజి అని, అతడి భార్యను సోమిదేవమ్మ అని అంటారు. అది మన సంప్రదాయం. ఇతడు అపార శివభక్తుడు. శివభక్తులు ఎవరైనా ఎదురుపడగానే జాతి కుల భేదాలు కూడా లేకుండా ఆ మహాదేవుణ్ణి చూసినంతగా సంతోషించి వారికి సాష్టాంగ పడేవాడు. ఇది కూడా నా నీలకంఠునికి సేవే అని అనేవాడట. యజ్ఞయాగాదులు చేసి పరమేశ్వరుణ్ణి మెప్పించడం ఎలాగో ఇలా శివభక్తుల్ని ఆదరించి వారికి ఆతిథ్యం ఇవ్వడం కూడా ఆ ఉమామహేశ్వరుణ్ణి ఆరాధించడమే అని అనేవాడట. నిరంతర పంచాక్షరీనామ మంత్రజపంతో బ్రహ్మంలో తాదాత్మ్యమయ్యేవాడు. అంబర్లో శివుణ్ణి మహాకాలనాథుడు అంటారని మనం చెప్పుకున్నాం కదా. ఇతడు చాలా యజ్ఞయాగాదులు చేసేవాడు. ఇతని భార్య పేరు సుశీల. ఆమెకు కూడా పేరుకు తగ్గ ఇల్లాలు. అయితే ఒకనాడు ఈ సోమయాజి సోమయజ్ఞాన్ని చేసి ఆ హవిస్సును శివునికే నేరుగా సమర్పించాలి అనుకున్నాడట. అయితే దానికి ఆ మహాదేవుడే స్వయంగా స్థూల రూపంలో కనిపించాలి, అంటే మన కంటికి కనిపించే విధంగా రావాలని ప్రార్థించేవాడు. దానికై సుందరమూర్తి నాయనారు తేవారముల ద్వారా శివుణ్ణి పిలిపించుకోవాలి, అతను చెప్తే శివుడు తప్పక వస్తాడు అనే భావంతో అతడికి చెప్పాలని అనుకున్నాడు. అంటే సుందరమూర్తి నాయనార్ అప్పటికే చాలా ప్రఖ్యాతి చెందినటువంటి శివభక్తుడు. అయితే ఆ సమయానికి సుందరమూర్తి నాయనారుకు తీవ్రమైన దగ్గు జలుబు ఉండడం చేత అతడు తేవారములు గానం చెయ్యలేడేమో అనే భయంతో సుందరమూర్తి నాయనారుకు వనమూలికలు పంపించి అతడు బాగుపడాలని అనుకున్నాడట ఈ సోమయాజి. నిత్యం అలా వనమూలికలు పంపించడంతో కొన్నాళ్ళకు అతని ఆరోగ్యం కుదుట పడగానే ఇతనికి కృతజ్ఞతలు చెప్పాలని సుందరర్ ఇతని దగ్గరకు వచ్చాడు. అప్పుడు సోమయాజి తన కోరికను వెలిబుచ్చాడు. ఏమిటదంటే, అయ్యా మీరు గానం చేసి మహాదేవుణ్ణి నా యజ్ఞానికి రప్పించాలి అని. సుందరర్ సరే అని వెళ్ళిపోయాడు. ఆ రోజు ఇంటికి వెళ్ళిన తర్వాత సుందరర్ మహాదేవుని ప్రార్థించి, స్వామి మీరు సోమయాజి ఇంటికి హవిస్సు తీసుకోవడానికి నేరుగా రావాలి అని కోరుకుంటాడు. దానికి ఆ నీలకంఠుడు, అలాగే నేను వైశాఖ మాసంలో ఆశ్లేష నక్షత్రం ఉన్న రోజున అక్కడికి వస్తాను అని మాట ఇస్తాడు. ఈ విషయం సుందరర్ సోమయాజికి చెప్పగానే ఆ విషయం ఊరూరా పాకి ఎక్కడెక్కడి నుంచో శివభక్తులు సోమయాజి ఇంటికి ఆ రోజుకి చేరుకుంటారు. అనుకున్నట్టే ఆ రోజు వచ్చింది. అయితే మహాదేవుడు అమ్మ ఉమాదేవితో, గణేశుడితో, కార్తికేయుడితో కలిసి ఒక కొండ జాతి వాడి వలె వేషం మార్చుకుని వస్తాడట. తనతో పాటు నాలుగు వేదములను కుక్కలుగా చేసి, అలాగే చనిపోయిన ఒక దూడను తనతో పాటు తీసుకొస్తాడట. అయితే చనిపోయిన దూడతో అశుభ్ర వస్త్రములతో ఉన్న ఆ కుటుంబాన్ని చూడగానే అక్కడున్న వారందరూ, ఏమయ్యా ఇక్కడ యజ్ఞం జరుగుతోంది, ఇలాంటి చోటకు నువ్వు ఇలా రావచ్చా అని అనగానే మహాదేవుడు ఇలా అంటాడు. అయ్యా, ఈ యజ్ఞము మా కొండదొర అల్లుడికని విన్నాము, అది వినే వచ్చాము, వద్దంటే వెళ్ళిపోతాము అని అన్నాడట. ఆ మాట వినగానే సోమయాజికి అతడి మాటలో మర్మము అర్థమైంది. కొండదొర అల్లుడంటే ఎవరు? ఆ మహాదేవుడే. ఇందులో ఏదో రహస్యం దాగుందని గ్రహించిన వాడే వెంటనే గణపతిని ప్రార్థించి ఈ యజ్ఞంలో ఏ విఘ్నము రాకుండా చెయ్యమని వేడుకుంటాడు. వెంటనే విఘ్నేశ్వరుడు తన స్వస్వరూపంతో కనిపించి వచ్చింది ఎవరో కాదని అమ్మ ఉమతో మహాదేవుడే విచ్చేశాడని చెప్పగానే ఆ సోమయాజి వెంటనే తన యొక్క అదృష్టానికి పొంగిపోతాడు. వెనువెంటనే యజ్ఞాన్ని ప్రారంభించి ఆ హవిస్సును తీసుకోమని మహాదేవుని ప్రార్థించగానే చనిపోయిన దూడ లేచి వచ్చిందట. కుక్కలు నాలుగు మాయమై వేదములుగా ఆ దక్షిణామూర్తిలో కలిసిపోయాయట. కార్తికేయుడు స్వస్వరూపం ధారించాడు. ఆ పార్వతీ పరమేశ్వరుడు సోమయాజి హవిస్సును స్వీకరించడానికై స్వస్వరూపధారులై నిలిచి అతని హవిస్సును స్వీకరించారట. అటు పిమ్మట సోమయాజి తిరువారూరు చేరుకుని సుందరమూర్తి నాయనార్తో పాటు జీవితాంతం ఆ త్యాగరాజస్వామి సేవలో గడిపి చివరకు ఆ పరమేశ్వరునిలో లీనమయ్యాడు. ఇదండి సోమయాజి నాయనార్ కథ.